అందరికీ నా హృదయపారు నమస్కారం ఉద్యోగానికి మరణం చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబుమోహన్ గారు కానీ కోట గారు కానీ ఇద్దరు ఎప్పుడూ యాదృశ్యకంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది మా అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు నాకు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మహాతంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్రపరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా ఇది లాస్ట్ మేము అథారింటికి దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంతే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను నా మొట్టమొదటి సినిమా అక్కడ ఇక్కడ అబ్బాయి నుంచి అథారింటికి దారేది వరకు నాకు ఆయనతో మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది బాగుని ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు నాకు అని చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది నాకు అలాంటి వ్యక్తి ఎంతమంది భరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబుమోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం అలాంటి వ్యక్తి ఈ రోజున మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కలిగించింది మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది